మరియను యోసేపునకు ప్రదానం చేసుకొనుట. వెలగల వస్త్రములు, బంగారు బహుకరించుట. వెలిగించు, వెలిగించు. వచ్చేసాను, వచ్చేసాను. అటు కూర్చో, అక్కడ కూర్చో. చిన్నోడు వచ్చేసి. మరియ ప్రార్థన చేసుకునుట. మోకలే. మరియ ప్రార్థించుండగా చిన్నోడా దూత ప్రత్యక్షమవుట. చెప్పు.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడు. దేవుడు నీ దేవుడు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనుదువు. ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుడి కుమారుడనబడును.
నేను పురుషుడిని ఎరుగని దానిని కదా, ఇది ఎలా జరుగును?
దూత ప్రత్యక్షమవుట.
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ప్రభు మాట చెప్ చెప్పున నాకు జరుగునుగాక.
దా, మన ఇద్దరం ఒక దగ్గర అక్కడ ఉందాం, అక్కడ ప్లేస్ ఉంది. కొంచెం అటు జరుపుకోమ్మాయి. ప్రేమ్ తీసుకో.
మరియ గర్భం ధరించిందంట కదా, అది నీకు తెలుసా?
అవును, నేను విన్నాను. నువ్వే
అవును, నేను విన్నాను.
చెప్పురా.
యోసేపు నిద్రించుచుండగా దూత స్వప్నమందు ప్రత్యక్షమవుట.
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించింది. పరిశుద్ధాత్మ వలన కలిగిన ఆమె ఒక కుమారుని కనెను. తన ప్రజలను పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
నా భార్యను చేర్చుకున్నాను. దూత చెప్పిన ప్రకారం నా భార్యను చేర్చుకున్నాను.
దూత చెప్పిన ప్రకారం నా భా నా భార్య మరియాను చేర్చుకు.
ఇందు మూలముగా యావత్ మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రజల సంఖ్య రాయవలెనని నియమించడం వలన ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ స్వగ్రామములకు వెళ్ళి తమ తమ పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా ప్రకటించడం ప్రక తెలియజేయడం తెలియజేయడమైంది. అహో.
ఇంటింటికి వెళ్ళి స్థలము అడుగుట. ఎవరు?
అమ్మా అమ్మా నా భార్య నిండు చూలాలు, మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
క్షమించండి అయ్యా, ఇక్కడ చాలా మంది ఉన్నాం, మాకే ఇక్కడ స్థలం లేదు.
అమ్మ.
అయ్యా మీ అయ్యా మా నా భార్య నిండు చూలాలు, మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
క్షమించండి అయ్యా, ఇక్కడ మాకే స్థలం లేదు. ఇక్కడ పశువుల పాకుంది, అక్కడికి వెళ్ళి ఉండొచ్చు.
ఇబ్బందులే.
మీకు మీకు ఇబ్బంది లేకపోతే.
హేరోదు రాజు. బంట్రొత్తు.
హేరోదు రాజు ఎక్కడ? హేరోదు రాజు వస్తున్నాడు. అహో.
తూర్పు దేశపు జ్ఞానులు.
ప్రభు, తూర్పు దేశ జ్ఞానులు వచ్చుచున్నారు.
ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
యూదుల రాజు పుట్టినవాడెక్కడ? తూర్పు దిక్కున పుట్టిన నక్షత్రమును చూచి ఆయన్ను పూజింప వచ్చాము.
ఎవరక్కడ? ఇలా రండి.
చిత్తం ప్రభు.
ఎవరక్కడ? ఇలా రండి.
చిత్తం ప్రభు.
యేసు ఎక్కడ పుట్టెను?
యూదయ బెత్లెహేములో.
సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకోగానే నేనును పూజించినట్లు నాకు ఉత్తరమిమ్ము.
చిత్తం ప్రభు.
నేను ఓటమి ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం. హ
జ్ఞానులు యేసు ప్రభు వారిని దర్శించుకొనుట.
బ-
బంగారమును సాంబ్రాణియు బొలంబును తెచ్చాములే, మా ఇంటిలో మా కంటితో నిన్ను కనులార కాచాములే.
మా ఇమ్మాను
అను ఏలువు నీవేనని సార
నిన్ను మనసారా కొలిచాములే.
మా యూదుల రాజువు నీవేనని నిన్ను పరచి
నిన్ను ఘనపరచి పొగిడాములే.
గొర్రెల కాపరులు మందను కాచుట.
ఏ రకం?
రే చలి చంపేస్తుంది కదరా మామ.
అవునరా, ఈ చలిలో మా పెళ్ళాము పిల్లలు గుర్తొస్తున్నారా.
అవునరా, ఈ చలిలో వేడి వేడిగా బజ్జీలు తినాలనిపిస్తుందిరా. సరేరా, మీరిద్దరు గొర్రెలను చూసుకోండి, నేను కాసేపు పడుకుంటాను. సరేరా.
అన్నీ ఉన్నాయి. నేను కూడా పనుకుంటాను రా, నేను కూడా అలసిపోయాను.
సరే మీరు పనుకోండిరా, నేను గొర్రెలు చూస్తాను. హే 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 పండి. అన్నీ ఉన్నాయా? అన్నీ ఉన్నాయి. నేను కూడా కొంతసేపు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను.
అరే ఏంద్రా అంత వెలుగు వస్తుంది?
అవునరా, చాలా భయంకరంగా ఉందిరా.
రే అది భూతం రా.
భూతం!
భూతం భూతం.
కాపాడండి!
భయపడకుడి, ఇదిగో ప్రజలందరకు కలుగబోవు ఒక మహా సంతోషమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడే రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ఇవే మీకు ఆనవాలు: ఒక శిశువు పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొనియుండుట మీరు చూచెదరు.
సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను.